ప్రతి సంవత్సరం నవంబర్ 19న ప్రపంచవ్యాప్తంగా ఈ పురుషుల దినోత్సవం జరుపుకుంటారు. ఈ పురుష దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు అనే విషయం చూసినట్లయితే, సమాజంలో పురుషుల పాత్రను గుర్తించడం, కుటుంబం, సమాజం, దేశ నిర్మాణం వంటి విభాగాల్లో పురుషులు చేస్తున్న సేవలను సత్కరించడం కోసం ఈ దినోత్సవం జరుపుకుంటారు. పురుషుల ఆరోగ్యంపై అవగాహన, పురుషుల్లో గుండె వ్యాధులు, మానసిక ఒత్తిడి, ఆత్మహత్యలు ఎక్కువగా ఉండడం వంటి ఆరోగ్య సమస్యలపై అవగాహన పెంచడానికి, లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి, స్త్రీల పట్ల అవగాహన ఎలా అవసరమో అదేవిధంగా పురుషుల పట్ల ఉన్న అపోహలు, ఒత్తిళ్లను తొలగించడం, సమాన హక్కులు, సమాన గౌరవం ప్రోత్సహించడం, మంచి పురుష ఆదర్శాలను, పాజిటివ్ మేల్ రోల్ మోడల్స్, మంచి పురుష ఆదర్శాలను, పాజిటివ్ మేల్ రోల్ మోడల్స్ గుర్తించడం, సమాజానికి మంచి సందేశం ఇచ్చే తండ్రులు, గురువులు, స్నేహితులు వంటి పురుషులను సత్కరించడం, పురుషులు ఎదుర్కొనే సమస్యలపై చర్చ, కుటుంబ చట్టాలు, కస్టడీ సమస్యలు, సామాజిక ఒత్తిళ్లు, బాధ్యతల భారం వంటి విభాగాల్లో పురుషులు ఎదుర్కొనే కష్టాలు వెలుగులోకి తేవడం. పురుషుల దినోత్సవం అంటే కేవలం పురుషుల పండుగ కాదు.
మంచి పురుష ఆదర్శాలను గౌరవించడం మన బాధ్యత. అది గుర్తిద్దాం.
ఈ సందర్భంగా పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు.